హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. జిగట విరేచనాలు అంటారు కదా, జిగట విరేచనాలు చేసినప్పుడు చాలా బాగా ఇబ్బంది పడతాము. మా పాపకు అలాగే జిగట విరేచనాలు అవ్విందండి. ఒక రోజంతా బాధపడింది. నిన్నటి నుంచి మా నాన్నతో చెప్తే వెంటనే ఈ అరటి చెట్టు బెరడు తీసి ఆ బెరడు వేడి చేసి ఆ బెరడు పిండితే నీ వాటర్ వచ్చింది. ఆ వాటర్ అయితే తాగిపించాము. ఇప్పుడు తగ్గిపోయింది. ఒకవేళ మీకు ఎవరికైనా ఇలా జరిగితే కనుక ఇలా ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుందండి. నా చిన్నప్పుడు కూడా నాకు జిగట విరేచనాలు చేసినప్పుడు నాన్న ఈ అరటి చెట్టు బెరడుని ఇలా తీసి చక్కగా పొయ్యి మీద వేడి చేసి ఆ రసాన్ని అయితే పిండి ఇచ్చారు. చూడండి, ఇంకా నీరు కారుతుంది. చిన్నది కట్ చేస్తే చాలు నీరు కారుతుంది, నీరు తాగొచ్చు అనమాట. వేడి చేసి తాగితే బాగుంటుంది. నిప్పుల మీద కానీ లేకపోతే గ్యాస్ మీద కానీ వేడి చేయొచ్చు. అలా చేసి వచ్చిన నీటిని పరగడుపునే తాగాలి అనమాట. ఉదయాన్నే ఏమీ తినకుండా పరగడుపునే ఇలా వేడి చేసి పిండితే వాటర్ వస్తుంది. ఆ వాటర్ని ఉదయాన్నే పరగడుపునే తాగాలన్నమాట. అప్పుడు వెంటనే తగ్గిపోతుంది. జిగట విరేచనాలు, నీళ్ళ విరేచనాలు ఇలాంటివి ఏదొచ్చినా సరే ఇది వగరు వల్ల త్వరగా తగ్గిపోతుంది అనమాట. అరటి బెరడు యొక్క నీరు చర్మంలోని బ్యాక్టీరియాను చంపుతుంది. కాబట్టి అరటి యొక్క బెరడు నీటిని రోజు తీసుకోవడం వల్ల మన చర్మం ఆరోగ్యంగా మృదువుగా ఉంటుంది. అరటి ఆకు చర్మ సౌందర్యానికి మాస్క్గా కూడా ఉపయోగపడుతుంది. ఇది ఎక్కువగా ఫ్రీ రాడికల్స్ వచ్చే మైక్రో ఇన్ఫ్లమేషన్ నివారించడంలో సహాయపడుతుంది. ఇది డిమెన్షియా, క్యాన్సర్ మొదలైన వ్యాధులతో పోరాడుతుంది. ముడతలు, వృద్ధాప్య సంకేతాలను తొలగిస్తుంది. ఇది మొటిమలు, నల్ల మచ్చలు కూడా నివారిస్తుంది. నాకు పదేళ్ల క్రితం కిడ్నీలో స్టోన్స్ వచ్చాయి. అప్పుడు చాలా నొప్పిగా బాధగా అనిపించేది. ఎలా చేస్తే ఇవి తగ్గుతాయి అని ఆలోచించాను. హాస్పిటల్కి వెళ్ళాను, టెస్టులు చేశారు, అన్నీ చేశారు, స్కానింగ్ చేశారు. స్కానింగ్ చేసి చూస్తే ఇలాగ స్టోన్స్ ఉన్నాయని చెప్పారు. అక్కడ మందులు ఇచ్చారు, కానీ వాటితో తగ్గలేదు. తగ్గకపోతే మా నాన్న రోజు ఉదయాన్నే ఈ అరటి బెరడు యొక్క వాటర్ని రోజు ఇచ్చేవాళ్ళు అనమాట. ఉదయాన్నే పరగడుపున తాగాను అనమాట. అలా తాగుతూ ఉండగా కిడ్నీలో స్టోన్స్ మొత్తం కరిగిపోయాయి. ఇప్పుడు కొంచెం కొంచెం నొప్పి అనిపిస్తుంది కానీ అంతలా బాధ అనిపించదు.
ఆ నొప్పి వచ్చేటప్పుడు మాత్రం లోపల పేగుల్ని కత్తితో కోసినట్టు అనిపిస్తుంది. అంత బాధలో కూడా ఈ అరటి ఊట, ఈ అరటి వాటర్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. పరగడుపునే తాగాలి రోజు. ఒక గ్లాస్ వాటర్ తాగేస్తే రోజు ఇంక కిడ్నీలు మొత్తం క్లీన్ అయిపోతాయి, రాళ్ళు గీళ్ళు అన్నీ కరిగిపోతాయి. అరటి చెట్టు, దాని బెరడు, దాని కాండం, దాని ఆకు, కాయ, పండు అన్నీ కూడా ఆయుర్వేద ఔషధంలో ఉపయోగిస్తూ ఉంటారు. బెరడే కాకుండా అరటి ఎండిన ఆకుల్లో యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉన్నాయి. ఇది గొంతు నొప్పికి సులభంగా నయం చేయడానికి సహాయపడే పదార్థం. అరటి ఆకులు రోగనిరోధక శక్తి పెంచడానికి కూడా చాలా ఉపయోగపడతాయి. అరటి ఆకుల్లో ఉండే అధిక అల్లాంటోయిన్ జుట్టు యొక్క సహజ రంగును పొందడానికి, దురద స్కాల్ప్ సమస్య నుండి ఉపశమనం కలిగిస్తుంది. సుండ్రు సమస్యను ఉపశమనం పొందడానికి కొన్ని అరటాకులను గ్రైండ్ చేసి హెయిర్కు మాస్క్లా తయారు చేసి పెట్టుకోవాలి. అరటి యొక్క ఆకులు, పువ్వులు, కాయలు, అరటి యొక్క బెరడు, బెరడు నుంచి వచ్చే నీరు మొత్తం కూడా ఆయుర్వేదంలో ఉపయోగిస్తారని వైద్యులు చెప్తున్నారు. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఇలాంటి మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం.